మన సాక్ష్యాలు విన్నటువంటి వారికి ఆశీర్వాదకరంగా ఉంటుంది కనుక తప్పకుండా వారు సాక్ష్యాన్ని పంపించవలసిందిగా ప్రభు పేరిట మనం
అందరికీ షలో. ప్రార్థన. మహాగణుడవు, మహిమ మహిమాస్వరూపి, నిత్య నివాసి అయిన తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని ధ్యానించి వాక్యం ప్రకారం మేము జీవి జీవించగలుగుటకు నీకు కృప బాహుల్యం మాకు తోడుగా ఉండి నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనుదిన వాక్య ధ్యానములు న్యాయాధిపతులు పదహారవ అధ్యాయం మేము ధ్యానించుకొనుచుండగా అందులోని విషయములను మేము గ్రహించి తండ్రి మా బ్ర బ్రతుకులను మార్చుకొనుటకు, సరిదిద్దుకొనుటకు ఆ వాక్యములు ఏ విధంగా తోడ్పడతాయో వాటిని మాకు తెలియచేయమని, నేర్పించమని ఈ మా మనవలను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమెన్. శ్రమలలో మ్రానులో నిరుపు నలిగినగా, శ్రమలలో మ్రానులో నిరుపు నలిగినదా, శిలనైనా నిన్ను నీవలే మార్చుటకా. శ్రమలలో మ్రానులో నిరూపు నలిగినదా, శిలనైనా నన్ను నీవలే మార్చుటకా. శిల్పకారుడా నాయాశువ మలుచుచుంటి వాని పోలికగా, శిల్పకారుడా నాయశువ మలుచుచుంటి వాని పోలికగా, మలుచుచుంటి వాని పోలికగా. ఇది నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా. ఇది నాయడ నీకున్న నిత్య సంకల్పమా, నాయడ నీకున్న నిత్య సంకల్పమా. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ అధ్యాయంలో సంసోను కొన్ని సంవత్సరముల తర్వాత తిరిగి ఆమె ఆయన భార్య వద్దకు, ఫిలిష్తీయుల వద్దకు వెళ్ళినప్పుడు ఆమె తండ్రి, నీవు ఆమెను ద్వేషించి వెళ్ళి వెళ్ళావనుకొని నీ యొక్క స్నేహితునికి ఇచ్చి ఆమెను వివాహము జరిపించాము అని అతనికి తెలియజేసినప్పుడు, నేను ఫిలిష్తీయులకు హాని చేయ తలుచుకోలేదు కాబట్టే అనుకున్నాను, కానీ మీరు చేసిన పనికి నేను ఏం చేయాలో ఆలోచన చేత చేసి ఒక మూడు వందల నక్కలను తీసుకొచ్చి తోక చివరి భాగములో, మధ్య భాగములో, మరి తోకల మధ్య మొత్తం దివిటీలను కట్టి వాటికి అగ్ని వెలిగించి ఆ పంట పొలాల్లోనికి వాటిని తోలివేసినప్పుడు అగ్నితో పంట పొలాల పైన మొత్తం నాశనం వచ్చింది. ద్రాక్ష తోటలు, గోధుమ తోటలు ఇవన్నింటినీ కాల్చివేసినట్లుగా ఈ అధ్యాయాన్ని మనం గమనించగలము. అలా కాల్చివేసిన సంగతి ఫిలిష్తీయులు ఎవరు ఈ విధంగా చేశారంటే ఫలానా అతని అల్లుడు ఈ విధంగా చేశాడు అని వారు తెలియజేసినప్పుడు ఏతాము అను బండ దగ్గర ఉన్నటువంటి సంసోను వద్దకు మరి ఆమె ఆయనను చంపటానికి ఫిలిష్తీయులు వచ్చినప్పుడు వెయ్యి మందిని ఆయన చంపినట్లుగా మీ అధ్యాయంలో మనం చూస్తాం, గాడిద ఎముకతో. అంత మాత్రమే కాదు, ఆ ఫిలిష్తీయుల దేశంలో కూడా చాలా మందిని హతము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం ఈ అధ్యాయంలో. ప్రియమైన సహోదరి సహోదరులారా, యూదావారి దగ్గరికి ఫిలిష్తీయులు యుద్ధమునకు వచ్చినప్పుడు యూదావారు ఫిలిష్తీయులను అడిగారు, మీరు మా మీదకి యుద్ధ యుద్ధానికి రావడానికి గల కారణం ఏంటి అని అడిగినప్పుడు, సంసోను మా ఎడల ఇలా జరిగించాడు అని తెలియజేసినప్పుడు మూడు వేల మంది కలిసి యూదావారు సంసోను ఉన్నప్పుడు బండ యొద్దకు వచ్చి సంసోను తాళతో కట్టి వాళ్ళ యొద్దకు మరి తీసుకొని వచ్చినప్పుడు ఎలోహిం వారి ఆత్మ, అదోనై వారి ఆత్మ వచ్చి ఆ యొక్క కట్టిన త్రాళ్లను అగ్నితో కాల్చివేసినట్లు ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత దవడ ఎముకతో వెయ్యి మందిని చంపటం మరి ఇవంతా జరిగినది. జరిగిన తర్వాత దప్పికొని ప్రార్థన చేస్తాడు. మరి ఫిలిష్తీయులనైతే నేను చంపాను, వారి చేతిలో నేను దాహంతో చచ్చిపోయానని మరి పేరెందుకు అని ప్రార్థన చేసినప్పుడు అదోనే వారు ఒక గోతిని చీల్చినప్పుడు నీటి ఊట బయలుదేరి ఉన్నది.
అయితే ఆ వెయ్యి మందిని చంపిన దగ్గర మరి సంసోను వారు దవడతో మరి చంపినప్పుడు ఆ దవడ ఆ ప్లేస్కి రామత్లేహ అంటే దవడ కొండ అనే పేరు వచ్చేటట్లుగా రామత్లేహి అనే పేరు పెట్టడం జరిగినది. ఆ దాహము చేత ప్రార్థన చేసినప్పుడు గోతి నుంచి నీళ్లు ఉబికి పారినప్పుడు ఆ దాహము తృప్తి పొందిన తర్వాత ఆ ప్లేస్కి ఎన్హక్కోరే ఎన్హ కోరే అనే అంటే పిలిచిన వాని యోట, పిలిచిన వాని యోట అనే పేరు వచ్చేటట్లుగా ఎన్హర్ కోరే అనే పేరు పెట్టడం జరిగింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎలోహిం వారి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు సంసోను ఎడల జరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేయాలి, ఆయనకు ఆనుకొని ఉన్న ఉండాలి ప్రతి సమయంలో. మరి దాహం వచ్చినప్పుడు కానీ, వారిని ఎదుర్కొన్నప్పుడు కానీ, వారితో బంధించినప్పుడు కానీ, ప్రతి విధమైన సమయములో సంసోను వారు మరి అదోనై వారిని ఆనుకొని ఉన్నారు. కాబట్టి ఆయన యొక్క ఆత్మ, ఎలోహిం వారి యొక్క ఆత్మ వచ్చి ఈ కార్యములో జరిగించినట్లుగా, ఆయన యొక్క బలమును చేకూర్చినట్లుగా మనం ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. మనం కూడా ఆ విధముగా ఆయన తట్టు తిరిగి ఆయన మార్గంలో నిలిచి నీతి న్యాయములు జరిగించినట్లయితే మన జీవితంలో కూడా ఇలాంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు మనము చూచుదుము గాక. ఆమేన్.